భారతదేశంలో కాంగ్రెస్ ఎన్ని వస్తాయి?
భారతదేశంలో ఇండియా కూటమికి మెజారిటీ సీట్లు గెలిచి రాహుల్ గాంధీ గారు జూన్ తొమ్మిదో తారీఖున భారతదేశం ప్రధానమంత్రి కాబోతున్నారు. మెజారిటీ అంటే రెండు వందల డెబ్బై రెండు పైన ఎన్ని మెజారిటీ మెజారిటీ
అంటే కాంగ్రెస్ ఒక్కదానికి వస్తాయా, కుంటే అందరికి కలిపి వస్తాయా?
నువ్వు అందరికి కలిపి
అందరికి కలిపి వస్తే వాళ్ళు ప్రధానమంత్రి పదవి కావాలంటే
లేదు, ప్రధానమంత్రి రాహుల్ గాంధీ.
వాళ్ళు కావాలంటే సార్ మమతా బెనర్జీ అట్లా అన్నారు కదా.
మీ పార్టీలో ప్రధానమంత్రి అభ్యర్థి కేవలం రాహుల్ గాంధీ సార్?
మరి పార్టీ జాతీయ అధ్యక్షుడికి అవకాశం లేదా దళిత నేతకు?
ఓన్లీ ప్రధాన అంటే
దళిత నేత పార్టీ అధ్యక్షుడికి అవకాశం ఉంటే ఇవ్వరా మీ పార్టీ మెజార్టీ వస్తే? ఓన్లీ అధ్యక్ష పదవికి అంతే, దేశాన్ని పరిపాలించే అధికారం ఇవ్వరు.
నాకున్న సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఇప్పుడు తెలంగాణలో నాకున్న ఎలక్షన్ల రికార్డు ఇప్పుడు ఎవరికి లేదు. ఎట్లా అంటావా, నేను ఏడు సార్లు వరుస గెలిచిన ఒకే ఏరియా నుంచి. కేసీఆర్ నాకంటే ఒకసారి ఎక్కువ గెలిచిన, జానారెడ్డి గారు ఒకసారి ఎక్కువ గెలిచిన, జానారెడ్డి గారికి మధ్యలో బ్రేక్ వచ్చింది రెండు సార్లు. కేసీఆర్కి ఏమో ప్రతి ఎలక్షన్కి జిల్లా జిల్లా మారుతుంటాడు. నేను ఒకే ఏరియా నుంచి వరుసగా thirty years member of the either assembly or parliament. నా అనుభవంతో, నాకున్న అవగాహనతో, నా మనసులో ఉన్న కోరిక ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా అలయన్స్ గెలిచి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఓకే, చలో let start. ఇది ఫైవ్ ఫైవ్. మిత్రులారా, గత కొన్ని రోజులుగా వివిధ ప్రతిపక్ష పార్టీలకి చెందిన వివిధ నాయకులు అర్ధరహితమైన ఆరోపణలు, ఏదో బురదెల్లాలనే కోరిక, పిచ్చి పిచ్చి మాటలు మీరందరూ కూడా మీడియాలో చూస్తున్నారు. ఇవాళ కిషన్ రెడ్డి గారు దీక్ష చేపట్టిండు. అదేవిధంగా మొన్న టీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక ఒక నాయకుడు జీవన్ రెడ్డి అని మాట్లాడాడు. వీళ్ళ ఎవ్వరి ఆరోపణలో ఏమాత్రం నిజం లేదు. ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత Food and Civil Supplies Department నిజాయితీతో సమర్థవంతంగా ముందుకు పోతూ ఆ శాఖకు సంబంధించిన ధాన్యం కొనుగోలు విషయంలో కానీ, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ విషయంలో కానీ, ఈ మధ్య చేపట్టిన ఒక ప్యాడీ ఆక్షన్ విషయంలో పూర్తి సమర్థతతో, నిజాయితీతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈ మాట్లాడేటోళ్ళు ఎవరికి విషయం మీద విషయం మీద అవగాహన లేదు, కేవలం బురద తప్పితే మరొకటి లేదు. తెలంగాణ ఆవిర్భావం అయిన మొదటి సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ధాన్యం కొనుగోలు విషయంలో ఈ సంవత్సరం అంత సమర్థవంతంగా, అంత నిజాయితీగా ఎన్నడూ జరగలేదు. ప్రతి గింజ ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం ప్రతి గింజ ఎంఎస్పి కానీ ఎక్కువ ధర వచ్చే విధంగా అన్ని చర్యలు తీసుకున్నాం. ఇది మా గ్యారంటీ అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. మీకు కొన్ని ఉదాహరణలు అవతల వాళ్ళు మాట్లాడే విషయాలు మీకు తెలవాలి. ఎందుకంటే ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడడం ఇది అడ్డగోలు ప్రక్రియ అవుతుంది. ఈ సంవత్సరం రబీలో ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు గత సంవత్సరంతో పోలుస్తూ అంకెలతో సహా మీ ముందు స్లైడ్ పెట్టాను. ట్వంటీ టూ ట్వంటీ త్రీలో మొదటి ధాన్యం కొనుగోలు కేంద్రం తొమ్మిది ఏప్రిల్కి ఓపెన్ చేయబడ్డది. ఈ సంవత్సరం ఇరవై ఐదు మార్చికి మొదటి ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసినాము. ఫస్ట్ ఏప్రిల్ కంటే ముందు చేయడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రత్యేక అనుమతి పొంది తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ ఏప్రిల్ కంటే ఒక సుమారు ఒక వారం రోజుల ముందే ధాన్యం కొనుగోలు కేంద్రాలు కొనుగోలు చేసినాము, ప్రారంభించినాము. పోయిన సంవత్సరం మొత్తం ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏడు వేల ముప్పై ఒకటి ఉంటే ఈ సంవత్సరం ఏడు వేల ఒక వంద నలభై తొమ్మిది కేంద్రాలు ప్రారంభిస్తున్నాము. అందులో ఆరు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కేంద్రాలు ఇప్పటికే ప్రారంభమైనయి. పోయిన సంవత్సరం ఇదే తారీఖుకి, పోయిన సంవత్సరం ఇదే డేట్కి తెరిచిన ధాన్యం కొనుగోలు కేంద్రాలు మూడు వందల ముప్పై ఐదు. అంటే ఎంత నిస్సిగ్గుగా, ఇంత నిర్లజ్జగా బీఆర్ఎస్ పార్టీలో పెద్ద మనుషులు మాట్లాడుతున్నారంటే ఇది చేసినాం అది చేసినాం మీరు ఏదో చేయలేదు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. దానికి ఎగ్జాక్ట్ ఫిగర్స్ చెప్తున్నా.
పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగుకి ఆరు వేల తొమ్మిది వందల పంతొమ్మిది ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడుకి మూడు వందల ముప్పై ఐదు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు వందల ముప్పై ఐదు ఎక్కడ, ఆరు వేల తొమ్మిది వందల పంతొమ్మిది ఎక్కడ? అదేవిధంగా మొత్తం ధాన్యం కొనుగోలు చేసింది ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో ఈ సంవత్సరం పద్నాలుగు ఏప్రిల్ వరకు, అంటే ఈరోజు ఏం డేటు పదిహేను, నిన్నటి వరకు కొనుగోలు చేసిన ధాన్యం రెండు లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది మెట్రిక్ టన్నులు, two point seven lakh metric tons. పోయిన సంవత్సరం ఎంత? ఇదే డేట్కి రెండు వందల ముప్పై మూడు మెట్రిక్ టన్నులు.